తిరుమలకు వచ్చిన భక్తులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా అన్ని సౌకర్యాలు అందిస్తున్నామని తితిదే ఈవో శ్యామలరావు తెలిపారు. వైకుంఠ క్యూ కాంప్లెక్స్లు, నారాయణగిరి షెడ్లను ఈవో శ్యామలరావు, అదనపు ఈవో వెంకయ్య చౌదరి తనిఖీలు చేశారు. సమయానికి ఆహారం, పాలు అందుతున్నాయా లేదా అని భక్తులను అడిగి తెలుసుకున్నారు. తిరుమలలో సౌకర్యాలు బాగాలేవని, ఆహారం అందించలేదని సోమవారం దేవాదాయ శాఖ మంత్రి ఆనం రామనారాయణ రెడ్డి దృష్టికి తెచ్చిన తమిళనాడు భక్తులు ఉద్దేశపూర్వకంగా ఇలాంటి ఆరోపణలు చేశారని శ్యామలరావు తెలిపారు. సౌకర్యాలు అందరికీ అందాయని, భక్తుల రద్దీ ఎక్కువగా ఉండటంతో దర్శనం కొద్దిగా ఆలస్యమైందన్నారు.
టీటీడీ తరపు నుంచి గత 3 నెలలుగా సాధారణ భక్తులకి క్యూ లైన్లో ఉన్నప్పుడు కానీ లేకపోతే క్యూ కాంప్లెక్స్లో కానీ కూర్చున్నప్పుడు ఇబ్బంది లేకుండా ఆహారం కానీ నీళ్లు కానీ పాలు కానీ ఇలాంటివి ఏమి ఇబ్బంది లేకుండా పకడ్బందీగా చర్యలు చేపట్టడం జరిగింది. ఎక్కువగా రష్ ఉన్నప్పుడు, ఎక్కువ యాత్రికులు వచ్చినప్పుడు చూసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి సీనియర్ అధికారులు కూడా రష్ను బట్టి వాళ్ళని పోస్టింగ్ ఇవ్వడం, అన్నప్రసాదం నుంచి మొత్తం అన్ని కూడా భక్తులకి కరెక్ట్గా టైంకి అందేలాగా చూసుకుంటున్నాము. సో ఇది ఇన్స్పెక్ట్ చేయడానికి ఇవాళ ఇక్కడికి రావడం జరిగింది.